హలో అండి, welcome to Shree Shubhaguna Collection అండి. మీరు చూస్తున్న శారీ వచ్చేసి semi tussar శారీస్ అండి. మంచి party wear, functional wear party saris ఇవి. సో ఈ పెళ్ళిళ్ళ సీజన్లో మీరు మా శారీస్, ఈ శారీస్, ఇంత మంచి శారీస్ కట్టుకొని మీరు రాక్ చేయొచ్చు. సో మీరు చూస్తున్న కలర్ ఫస్ట్ వచ్చేసి ఇది ఆ, మనకి లావెండర్ కలర్ అండి. మీరు చూస్తున్న కలర్ లాగానే ఇంకొంచెం డార్క్ ఉంది ఇది. సో లావెండర్ కలర్ చాలా అంటే చాలా బాగుంది. మనకి బార్డర్ వచ్చేసి, కింద బార్డర్ వచ్చేసి మనకు రెటాపెట్ గ్యాప్ బార్డర్ వస్తుందండి. సో పైన చిన్న జరీ జరీ వీవింగ్ ఉంటుంది, కింద ఇంకొంచెం పెద్ద జరీ వీవింగ్ ఉంటుంది. మధ్యలో వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ పైన మనకు పికాక్ మోటివ్స్ ఉన్నాయి, ప్యాటర్న్ ఉంది. సో చాలా అంటే చాలా బాగుంది. ఓకే, సో మీరు కింద చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది. మనకు బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఓకే, పికాక్ ఇలా ఉంటుంది. సో శారీలో అక్కడక్కడ మనకి full all over the sari మనకి ఇలా కొంచెం దూరంలో మనకి ఇలా అన్నీ చెక్స్ ఉంటాయండి. ఇలా ఇలా చెక్స్ ఉంటాయి, మీరు చూడొచ్చు. సో బాక్స్ బాక్స్ టైప్లో, ఓకే, ఇలా ఉంటుంది. సో మనకు మోటి మో మోటివ్స్ అంటే ఇవి మనకి ఏవైతే బార్డర్లో ఉన్న మోటివ్సే మనకి సేమ్ శారీ మొత్తం కూడా ఉంటుందండి. మనకు ఒక లతా టైప్ డిజైన్ వచ్చి దానిపైన పికాక్ కూర్చున్నట్టు ఉంటుంది అన్నట్టు. ఓకే, సో మనకి ఇదే సేమ్ ప్యాటర్న్ మనకి బార్డర్స్లో కూడా కనిపిస్తుందండి. ఇది ఇది కింద బార్డర్ అండి. పైన బార్డర్ వచ్చేసి కొంచెం చిన్నగా ఉంటుంది. ఇలా చూడొచ్చు మీరు, కొంచెం చిన్నగా ఉంటుంది. బట్ అది కూడా ఒక two and half inch, three inches వరకు ఉంటుంది. ఓకే, ప్యాటర్న్ మాత్రం చాలా బాగుందండి, డిజైన్ చాలా బాగుంది. మనకి ఇలా బొటిక్ స్టైల్ డిజైన్స్ ఇవన్నీ. సో మీరు ఈ ఫంక్షనల్స్, ఈ పెళ్ళిళ్ళ సీజన్లో గిఫ్ట్ చేయడానికైనా, లేదా మీరు కట్టుకెళ్ళడానికైనా, ఏదైనా ఫంక్షన్స్కి అటెండ్ ఇవ్వడానికైనా చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి సెమీ టస్సర్ అండి. పళ్ళు చూద్దాం ఇప్పుడు. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే, ప్రింటెడ్ పళ్ళునే మనకి ఇలా ఉంటుంది. ప్రి క- మనకి పళ్ళులో కూడా మనకి అన్ని చెక్స్ ఉంటాయండి, జరీ చెక్స్ ఉంటాయి. శారీ ఓవరాల్ జరీ చెక్స్ ఉంటాయి మనకి. సో మీకు ఇంత దగ్గర కనిపించట్లేదు, బట్ శారీలో అంతా ఉంటుంది. ఇలా మనకి పళ్ళు వచ్చేసి ఇలా గ్రీన్ అండి, ఇది లైట్ గ్రీన్లో పళ్ళు ఉంటుంది. మనకి పికాక్స్ కూర్చుని ఇప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుందండి. పికాక్స్ ఏవైతే కూర్చున్న పికాక్స్ ఉన్నాయో సేమ్ ఇలాంటిదే కొంచెం చిన్న సైజులో మనకు ఓవరాల్ శారీ అండ్ మనకి బాటంలో కనిపిస్తుంది. సో ఇలా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. ఓకే, సో ఇదండి మనకి ఓవరాల్ the sari. So ఇందులో మనకి చాలా కలర్స్ ఉన్నాయండి. ఓకే, సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ థర్టీ అండి. మీరు అసలు మార్కెట్లో మనకి నియర్గా థౌజండ్ రూపీస్ ఉంటుందండి ఈ శారీ. బట్ మన శ్రీ శుభగుణ కలెక్షన్లో we are just giving at the price of five thirty, that too all over India free shipping. So five thirty and free shipping అండి. ఈ కలర్స్ కానీ, ప్యాటర్న్స్ కానీ, ఇంత మంచి జెరీ క్వాలిటీ అండ్ ఇంత మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్ కూడా మనకి ఓన్లీ ఫైవ్ థర్టీ అండి, all over India free shipping. ఇలా శారీ స్క్రీన్ షాట్ తీసుకొని ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. Okay, thank you.